Nellore జిల్లా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ నూతన పాలనా విధానానికి నాంది పలికారు. ప్రత్యేకంగా ప్రభుత్వ కార్యాలయాలపై అధికారుల పనితీరుపై డేగ కన్ను వేశారని తెలుస్తోంది. కలిగిరి మండలంలోని తహసీల్దార్ కార్యాలయం, ప్రజా పరిషత్ కార్యాలయం, సచివాలయాలను బుధవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులను పరిశీలించి అస్తవ్యస్తంగా ఉన్న రికార్డుల గురించి అడిగి తెలుసుకున్నారు. విలువైన రికార్డులు చెల్లా చెదురుగా పడి ఉండడం పట్ల ఒకింత అసహనం వ్యక్తం చేశారు. క్రమ పద్ధతిగా అమర్చుకోవాలంటూ సూచించారు. అదేవిధంగా ప్రజా పరిషత్ కార్యాలయానికి వెళ్లిన ఎమ్మెల్యే విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఏపీఓ పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం సచివాలయాన్ని తనిఖీ చేసి సిబ్బందికి పలు సూచనలు, సలహాలు అందజేశారు. దీంతో నియోజకవర్గంలోని ప్రభుత్వ అధికారుల గుండెల్లో గుబులు మొదలైంది.
నమస్తే నమస్తే. చిన్నాళ్ళు విఆర్ఓ. ఎంతమంది విఆర్ఓలు కూర్చుంటారా ఇక్కడ?
13 మంది ఉన్నారు సార్.
13 మంది ఇక్కడే కూర్చుంటారా? ఫీల్డ్కి వెళ్తుంటారా? ఫీల్డ్ కూడా వెళ్తారా? రికార్డ్ కీపింగ్ ఏంటి చాలా దారుణంగా ఉంది. ఎట్లా వాటిలోంచి ఏ రికార్డ్ తీస్తారు, ఎట్లా పాడైపోతున్నాయి కదా. డిజిటల్ చేయటంలో డిజిటల్ చేస్తున్నారా? స్టార్ట్ అయ్యింది మరి ఇంకా స్టిల్ ఎందుకు మరి ఎన్ని రికార్డ్స్ మనకు?
అవును సార్, ఏం లేదు సార్, తమకి కింద చెప్పాను కదా సార్, ఎవరన్నా ఆర్టీఐ అడుగుతారు కదా, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్, వాళ్ళకి ఏదైనా అవసరమైన తీసి దానికోసం దాంట్లో భద్రపరుస్తాం.
డిజిటల్ కాపీ ఇవ్వచ్చు కదా.
మాన్యువల్ అడుగుతున్నారు అంటే సైన్డ్ కాపీ ఉన్నట్టు సార్, ఆ సైన్డ్ కాపీ అడుగుతున్నారు సార్.
అంటే మాన్యువల్ అడుగుతారు.
అవి పాడైపోతాయి కదా, అట్ల నుంచి ఎట్లా తెస్తారు అట్లా. ఇప్పుడు ఆ రూమ్ చూసామంటే
అది 2018 సార్. 60 నుంచి ఉంటాయి సార్. 2018 సార్.
1960 నుంచా? 1960 నుంచా?
2018 సార్.
2018.
అవును సార్.
అంటే ఓల్డ్
ఓల్డ్ రికార్డు ఆ రికార్డు
ఇంకోటి ఆఫీస్ ఎక్కడ?
అది సార్.
బాగున్నారా?
జరిగింది. సార్ వాయిస్ వినిపించాల్సిందే. ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా మొత్తానికి గ్రామంలో మాత్రం ఈయన వాయిస్ మాత్రం వినిపిస్తాను. 5 సంవత్సరాలు పోరాటం చేశారు ఆఫీస్లో.
ఎక్కడ వర్క్ చేస్తారా?
అవును సార్. మాది లక్ష్మీపురం సార్. చంద్రమోహన్ రెడ్డి అల్లుడిని.